హలో ఎవ్రీవన్, ఈరోజు మనం ఈజీగా అయిపోయే ఒక స్నాక్ ఐటమ్ అనేది ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాము. మఖానా అండ్ అటుకులతో ఈరోజు నేను ఒక స్నాక్ ఐటమ్ చూపించబోతున్నాను. సింపుల్గా ఈజీగా 10 మినిట్స్లో మనం ప్రిపేర్ చేసి పెట్టుకోవచ్చు. ఇది స్టోర్ చేసుకున్న మనకు 2 to 3 weeks చాలా ఫ్రెష్గా చాలా బాగుంటాయి ఇన్స్టెంట్గా తినడానికి. సో మఖానా అనేది చాలా హెల్దీ అన్నమాట. సో పిల్లలు పెద్దలు ఎవరైనా తినడానికి చాలా టేస్టీగా ఉంటుందండి. టేస్ట్ చేశాను, చాలా సింపుల్గా ఈజీగా చాలా బాగుంది. మన టీ టైంలో తినడానికి చాలా పర్ఫెక్ట్గా ఉంటుందన్నమాట. ఇది పిల్లలు స్కూల్ నుంచి రాగానే కూడా వాళ్ళకి పెట్టొచ్చు మనం ఈ స్నాక్ ఐటమ్ అనేది. ఇది ఎలా తయారు చేసుకోవాలంటే ముందుగా బాండీ పెట్టుకొని దాంట్లో పల్లీలు వేసుకొని సిమ్లో పెట్టుకొని వేపుకోవాలి. చూస్తున్నారుగా, ఇలా పల్లీలన్నీ వేగిపోయిన తర్వాత వీటిని తీసి పక్కకు పెట్టుకోవాలి. తర్వాత పుట్నాల పప్పు, పచ్చిపప్పు అంటారు కదా, సో వాటిని కూడా కొద్దిగా తీసుకోవాలి. వాటిని కూడా ఒక 2-3 మినిట్స్ అనేది ఫ్రై చేసుకోవాలి. సిమ్లో పెట్టుకొని చేసుకోవాలండి ఈ ప్రాసెస్ మొత్తం అంతా. సో ఇక్కడ పుట్నాలు కూడా మనకు వేగిపోయాయి కదా, వీటిని కూడా సపరేట్గా తీసి పెట్టేసుకుందాము. తర్వాత నేను ఇక్కడ సేమ్ క్వాంటిటీలో మఖానా అండ్ అటుకులు తీసుకుంటున్నాను. ఇక్కడ మఖానా కూడా మనం సిమ్లో పెట్టుకొని వేయించుకోవాలి. వీటికి ఏం ఆయిల్ యాడ్ చేయాల్సిన అవసరం లేదండి, ఊరికే లైట్గా ప్యాన్లోనే ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఒక 5 to 10 minutes అనేది మనకు సిమ్లో పెట్టుకొని వేయించుకోవాలి. ఈ మఖానా అనేది మనకు మెత్తగా కాకుండా క్రిస్పీగా ఉంటే తినడానికి చాలా టేస్టీగా ఉంటుంది. పిల్లలు కూడా తినడానికి చాలా ఇష్టపడతారు. ఇది చాలా హెల్దీ అండ్ టేస్ట్ కూడా ఉంటుంది మనకు తింటూ ఉంటే. చూస్తున్నారుగా, ఇలా వేయించిన తర్వాత ఒకటి తీసుకొని నేను ఇలా మెదిపానండి చేతులతో, అది ఈజీగా మనకు పొడి బారిపోతుంది. సో ఇప్పుడు మనకి ఆ మఖానా అనేది బాగా వేడైనట్టు. సో తర్వాత అవి పక్కకు తీసుకొని తర్వాత అటుకులు కూడా మనం ఒక 2-3 మినిట్స్ అనేది వేయించుకోవాలి. అటుకులు ఎక్కువసేపు వేయించుకోవాల్సిన అవసరం లేదండి, ఇలా వేయించుకోవాలి. మీకు ఇష్టమైతే ఇందులోనే కొద్దిగా ఎండు కొబ్బరి, జీడిపప్పు అవి కూడా వేసుకోవచ్చు. నేను ఇక్కడైతే యాడ్ చేయట్లేదు. ఒకవేళ ఎండు కొబ్బరి ఇష్టం ఉన్న వాళ్ళు ఎండు కొబ్బరి కూడా ఇలాగే కొద్దిగా ఆయిల్ వేసి ఫ్రై చేసుకుంటే టేస్టీగా ఉంటుంది. సో ఇక్కడ మనకు అటుకులు అనేది ఫ్రై అయిపోయాయి. తర్వాత అదే బాండీలో మనం ఒక 4 టేబుల్ స్పూన్ ఆయిల్ అనేది యాడ్ చేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత కొద్దిగా జీలకర్ర, కొద్దిగా కరివేపాకు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. కొద్దిగా ఫ్రై అయిపోయిన తర్వాత మనం ముందుగానే ఫ్రై చేసుకున్న పల్లీలు అండ్ పుట్నాలు ఉన్నాయి కదండి, పప్పులు, అవి వీటిలో యాడ్ చేసుకోవాలి.
ఆల్రెడీ ఫ్రై చేసుకున్నాం కాబట్టి ఎక్కువ టైం అనేది పట్టదు, చాలా ఈజీగా 1 మినిట్లోనే మనకు అయిపోతుంది. తర్వాత ఇందులో మన టేస్ట్కు తగ్గట్ట సాల్ట్, కొద్దిగా పసుపు, కొద్దిగా కారం అనేది యాడ్ చేస్తున్నాను. ఇక్కడ నేను కొద్దిగా కారం అనేది కొంచెం తక్కువ యాడ్ చేస్తున్నాను, ఎందుకంటే పిల్లలు కొంచెం ఎక్కువ తినలేరు కదా స్పైసీగా. సో అందుకని కొద్దిగా యాడ్ చేస్తున్నాను. పెద్దవాళ్ళకైతే కొంచెం ఎక్కువ యాడ్ చేసుకోండి, బాగా స్పైసీగా బాగా ఉంటాయి. ఇప్పుడు స్టవ్ ఆపేసుకొని మనం ఇందులోకి మనం ముందుగా వేయించుకున్న మఖానా ఉన్నాయి కదండి, అవిను అటుకులు రెండు యాడ్ చేసుకోవాలి. రెండు యాడ్ చేసుకొని బాగా మొత్తం మన ఉప్పు కారం అన్నిటికీ పట్టేలాగా కలుపుకోవాలి నిదానంగా. ఇప్పుడు మనం స్టవ్ ఏమైతే ఆన్ చేసుకోవాల్సిన అవసరం లేదు, ఆఫ్ చేసేసుకొని ఆ వేడి పైన మనం నిదానంగా కలుపుకుంటే సరిపోతుంది. చాలా ఈజీగా సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చండి. టీ టైంలో మనం తినడానికి ఈవినింగ్ చాలా బాగుంటాయి, చాలా ఫ్రెష్గా ఉంటాయి. ఒక 2-3 వీక్స్ అనేది మనం స్టోర్ చేసుకోవచ్చు. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత ఇవి కూల్ అయిన తర్వాత, చల్లగా అయిన తర్వాత ఒక డబ్బాలో మనం స్టోర్ చేసుకుంటే ఒక 2 to 3 weeks అనేది ఉంటాయి ఫ్రెష్గా. చాలా టేస్టీగా ఉన్నాయండి, టేస్ట్ చేశాను. దీంట్లో మనకి ఇష్టమైన డ్రై ఫ్రూట్స్ అన్నీ యాడ్ చేసుకోవచ్చు. నేను చెప్పాను కదండి, కొబ్బరి, జీడిపప్పు అవి కూడా యాడ్ చేసుకోవచ్చు. చాలా టేస్టీగా ఈజీగా మనమే ఇంట్లో ప్రిపేర్ చేసుకునే స్నాక్ ఐటమ్. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో చెప్పండి. పిల్లలకి చాలా ఇష్టమైన స్నాక్స్ అన్నమాట ఇది. Thank you for watching.